Welcome to our channel. Lakshmidevi యొక్క అనుగ్రహం పొందబోతూ ఉన్నారు ఈ యొక్క రాశుల వారు త్వరలో. హిందూ పురాణాల ప్రకారం గురువారం లక్ష్మీదేవికి అంకితం చేస్తారు. అందుకే చాలామంది ఈరోజు లక్ష్మీదేవిని పూజించడం ఆనవాయితీగా వస్తూ వస్తుంది. ముఖ్యంగా ఆ రోజు ఉపవాసాలు పాటించడం కూడా ఆనవాయితీగా వస్తుంది. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభించడమే కాకుండా కోరిన కోరికలు నెరవేరుతాయని హిందువుల నమ్మకం. ముఖ్యంగా గురువారం రోజు కొన్ని రో రాశుల వారు లక్ష్మీదేవి పూజించడం వల్ల జీవితంలో విశేషమైన మార్పులు వస్తాయట. జ్యోతిష శాస్త్ర ప్రకారం తులారాశితో పాటు మరికొన్ని రాశుల వారికి గురువారం లక్ష్మీదేవిని పూజించడం వల్ల అనేక సమస్యలు పరిష్కారం అవుతాయి. అంతేకాకుండా ఆర్థికపరమైన విషయాల్లో కూడా బోలెడు లాభాలు వస్తాయి. అలాగే ఆరోగ్యం కూడా చాలా వరకు మెరుగుపడుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మొట్టమొదటిగా తులారాశి వారిని తీసుకున్నట్లయితే శుక్రగ్రహానికి లక్ష్మీదేవికి దగ్గరికి సంబంధం ఉంటుంది. కాబట్టి తులారాశి వారికి యొక్క సమయంలో విశేషమైన లాభాలు కలుగుతాయి. వీరికి లక్ష్మీదేవి అనుగ్రహం లభించి ఇంట్లో ఆనందంతో పాటు సంతోషం వస్తుంది. అలాగే ఆర్థిక సంక్షోభం నుంచి విముక్తి లభిస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వృషభ రాశి వారికి శుక్రుని అనుగ్రహం వల్ల వీరు చాలా అద్భుతమైన ప్రయోజనాలు వస్తాయి. వీరికి లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది. ఆస్తుల పరంగా కూడా ఈ రాశి వారికి మేలు జరుగుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వ్యాపారాలు చేసేవారికి యొక్క సమయం లాభసాటిగా ఉంటుంది. అలాగే వీరికి ఎల్లప్పుడూ డబ్బుకు లోటు ఉండదని పండితులు చెప్తూ ఉన్నారు. సింహరాశి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఎల్లప్పుడూ దృఢ సంకల్పంతో ముందుకు వెళ్తారు. అంతేకాకుండా వీరి పనులు ఏవైనా సొంతంగా చేసుకుంటారు. అలాగే ఎలాంటి ప్రయత్నాలు చేసినా విజయాలు సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీనరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. వీరికి ఆర్థిక పరిస్థితులు ఎల్లప్పుడూ బాగుంటాయి. అంతేకాకుండా పూర్వీకుల ఆస్తి పొందుతారు. జీవితంలో ఆనందం వెలువరిస్తుంది. వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు వ్యవహరిస్తాడు. కాబట్టి వీరు ఎల్లప్పుడూ ధైర్యంతో ముందుకు వెళ్తారు. వృశ్చిక రాశి వారికి జన్మించిన వారికి కష్టానికి తగిన ప్రతిఫలం పొందుతారు. అంతేకాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల విశేషమైన లాభాలు పొందుతారు. వీరికి ప్రతి గురువారం లక్ష్మీదేవిని పూజించడం చాలా మంచిది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.